పైన వాళ్ళకి ఇంకా తెల్లారినట్లేదు వాళ్ళకేంటి పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే మా మటుకు మేము పెళ్ళైన మూడు రోజుల వరకు తలుపులు తీనేలేదు అవునవును ఆ మూడు రోజులు మీ ఆయనకి లంక ఎవరు చెప్పారు ఇదిగో అమ్మాయి చెప్పుడు మాటలు వినబాబు బెండకాయలు బీరకాయలు తోటకూర టమాటాలు కూరలు ఏవో బానే ఉన్నట్టున్నాయి ఆడిపోతున్నాయండి బెండకాయలు ఏంటి ముదిరిపోయి ఉన్నాయి ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయ మీద సరిగ్గా తుయ్యి నా మాటలో గాని కాటాలో గానీ తేడా ఉండదండి అది సరే గానీ రేట్ అది చెప్పబయ్యా ఊరుకోండి అమ్మా మీ రేట్ నాకు ఎలా తెలుస్తుంది ఏమ్మా కూరలుకా అబ్బాయి చేస్తున్నాడు స్నానం చేస్తున్నాడు అంత చూడవలసిన విషయం ఏం కనపడలేదండి పెద్దలకు మాత్రమేనా అండి కాదు మగాళ్ళకి మాత్రమే మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో ఇద్దరు ఆడాలను కూడా అనుమానించి ఏకైక మగాడు ఈడే ఇదేటిది ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు ఎవరమ్మ నువ్వు మన సుందరం పెళ్ళాం కనుముక్కు తిరుగు బాగుందే సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా అబ్బా ఏడు మాటలు మేము పట్టించుకోకమ్మా యాదవాని బట్టలు దుకుతాడు గాని నాలి బాగోడు సుందరానికి ఏంటమ్మా బంగారం లాంటి కుర్రాడు ఆడది కనిపించినా దించుకొని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడు అవునవును మరే చూపించినా చూడు నువ్వు బట్టలు ఉప్పించమ్మా వచ్చి అట్టుకి వెళ్తాను వేడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టం అమ్మా పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం సుందరానికి బండ దానికి ముళ్ళు పెట్టే మూఢలోకం మూఢడానికి పచ్చ ఓరె నీ పోస్తరు తగిలట్టవు రేయ్ నీకు వేరే పనే లేదట రా రాత్రే కదా రెండు రోజులు తీసుకున్నా ఓ నీకు ఇప్పడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు కావాలంటే తుఫాన్ తీసుకో ఏటి బాబు ఏదో ఎట్టానట్లా ఇంకానయ్య నోరు చేరాని కాదు లేకపోతే ఈవిడు కూడా యాభై ఇచ్చుకోవాల్సి వచ్చేది అమ్మో

ఇంట్లో లేదు బయటికి తెచ్చుకోండి హ హ అమ్మా అమ్మా కాదు అమ్మా అమ్మానండి అదే ఏదోటి అబ్బ చ దొంగలకన్నా అద్భుతం అయిపోయింది నా ఇంట్లో నాకెదిక్కు లేదు చిచి ఆడా రాక్షసి ఓహో వంట పెడుతున్నారా ఏంటిదికనైతే ఊ ఊళ్ళకి వెళ్తే ఎంత కష్టం చూసుకోవచ్చుగా అయితే చూసుకో నా ఉద్దేశం అది కాదు నేను ఆఫీస్కి వెళ్ళాలి నువ్వు జాగ్రత్త సుందరం ఎంతకాలం నిగ్రహంగా ఉంటావు చూస్తా ఏమండే ఇప్పుడు మీ పెన్లో ఇంకా అయిపోయింది అనుకోండి వీడి పెన్ను నా పెన్ను వాడుకుంటారు ఇది అంతే మీరు కాకపోతే వీడు వీడి కాకపోతే నేను లైఫ్ ఏ ఒక అడ్జస్ట్మెంట్ అక్క ఎవరితో ఒకటితో అడ్జస్ట్ అయిపోయింది ఊరుకోవే ఎవరితో పడితే వాడితో అడ్జస్ట్ అవ్వడానికి నాదే మామూలు ప్రేమ కాదు పవిత్ర ప్రేమ నా మంద ప్రేమ ఏమీ కాదు లంగా ఓనేసినంత మాత్రన వయసు తగ్గిపోద్దంటే అయినా వాడే కావాలి వాడే కావలి అండడానికి వాడు చిరంజీవా సత్య సుందరం పైగా ఆడవాళ్ళని చూస్తే దూరం పరిగెత్తనయ్ అదిగో సుందరం వచ్చాడు నాకు టెన్షన్ గా ఉంది నాకు తెలుసు నన్ను చూడకుండా నా సుందరం ఉండలేడు ఏమయ్యా సుందరం వన్ వీక్ తర్వాత వస్తాను అప్పుడు వచ్చేవండి మీ మీద బెంగ వచ్చి పెట్టచ్చా నా మీద కన్య మీద ఇదిగో మీరు కొత్త లింకులు అడగండి అసలే పెళ్ళైన బంధువులు నేను ఉంటాను పని చూసి అందుకే అందుకే నేను చెప్పేది మనుషులు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదని అదే నన్ను చేసుకుని ఉంటే ఈ బాధ ఉండేదా చెప్పవే మరి బొందా వాడే ఉండేవాడు కాదు

అలాగే మాట్లాడతాను నువ్వు చాలా బెటర్ అమ్మా అదే మా అయితే నోటితో సమాధానం చెప్తావు చిత్ర బతకే అసలు ఆవిడేమో తినిపిస్తుంది గోరుముద్రే టెన్షన్ వచ్చేస్తుంది పట్టండి పట్టేది నోరు నాను ఉండండి రామంటే ఆ పిల్ల పిల్ల మామూలు మొదటిసారి వచ్చింది లైన్ లో పెట్టేసింది రెండోసారి వచ్చింది వరుస కలిపి నీకు చెప్పి వేస్ట్ నువ్వు గోద్రెరుక్క వస్తానండి మళ్ళీ రాకు సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురండి మరి తీసుకురాకండి ఆంటీ లేదు ఉండాలి మీరు తొక్కడనే కేసు నేను నొక్కుతాను నేను వద్దు ముర్రో అంటున్నా వినకుండా నన్ను భయపెట్టి ఆ మేడం నాకు కట్టేశారు అసలు అది ఆడదు కాదు నాయనో బ్రహ్మరాక్షసి రోజు ఒక టైప్ లో నన్ను వేపుకు తినేస్తుంది సరిగ్గా పది సంవత్సరాల క్రితం నా లైప్ లో జరిగిందే ఇప్పుడు నీకు రిపీట్ అవుతుందన్నమాట లేదు పదండి సరే బాబాయ్ ఇప్పుడు నేను చేయమంటావు ఏం చేయమంటావు అడుగుతా పెట్టి నన్ను అడగాలి గాని ఎరా అడిడే నువ్వు కష్టాల్లో ఉండేటప్పుడు అవన్నీ నాతో చెప్పుకోవాలి కానీ ఈడెవరితోనే చెప్పుకుంటా పెట్టరా ఎవడరా నువ్వు ఇప్పుడు ఏంటంటే ఆడు అనక తప్పుకో ఈయన మా బాబాయ్ మా తాత తర్వాత తాత అంత గొప్పడు ఏడిచాడు చూడు నీ జీవితాన్ని నీ కష్టాల్ని బాగు చేయాలంటే నమ్ముకోవాల్సింది ఏంటి కాదు సగం కాదు శవంలాగా ఉన్నాడు ఈడేం చేస్తాడు శవం కాదు ఆడి పేరు స్పెషలిస్ట్ లిడాకులు స్పైలిస్తే ఇస్త్రాకులు లిడాకులు కావాలి కానీ ఇడాకులు ఎందుకండి బాబు నీకు కాదహా ఇడాకులు ఇకి ఇప్పుడు వీడి గనక చూశాడనుకో కాపురాడన్ని కూలిపోతాయి వీడి గనక చెయ్యేసాడనుక బతులన్నీ బుగ్గుపాలు అయిపోతాయి ఎప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది మందికి విడాకులు ఇప్పించేసాడు మొత్తడిగా మూడు వందల ఇప్పించేసాడు అనుకో ఆడ వెంటనే చిన్న తిరుపతి గుండు కొట్టించేసుకుంటాను మొక్కేసుకున్నాడు ఏమున్నా ఇక్కడ మరి అదే కొట్టించుకోవడానికి నిజాలు కాదని ఉన్నట్ట నువ్వు అన్నావనుకో దాంతో నీకు విడాకులు ఇప్పించేస్తాను మా అమ్మాయి నుంచి మళ్ళీ ఆడి పిల్లతో నీకు ఆ బెంగలేదు నువ్వు ఆడమంటే ఆడుతుంది ఆడమంటే ఏడిస్తా నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళిపోతే చేసుకుంటూ వెళ్ళిపోతే నేను రెడీ నువ్వు ఇలా యదవ నా పాయింట్ బాగా అర్థమైనట్టుంది ఇప్పటికి లైన్ లోకి వచ్చాడు చెప్పండి పెద్ద ఆయన ఏడు చేయాలి గారు ఇలాండి చెప్పండి నీ సన్నాస మోకాలు తగలేయా పెళ్ళైన ఆరు నెల దాకా ఎడాకులు ఇయడానికి ఇల్లేదని తెల్లని లాయర్ నువ్వును నిన్ను అంటేసుకొచ్చిన ఎదవ ఈడును మిమ్మల్ని వచ్చారో మిమ్మల్ని తెగేసిన అడుగుతా